పొంది ఒక గొప్ప యోగిని మాతగా మారిపోయేవే, ఒక మహారాణి అయినప్పటికీ. కాబట్టి మేము కూడా ఆ కాశీ క్షేత్రమును దర్శించాలి, మేము కూడా ఆ కాశీ క్షేత్రమునకు పోవాలి అనుకుని వాళ్ళు కూడా అనుకున్నారట. అనుకుని ఒక పని చెయ్యమ్మా, తక్షణము మహారాజుకి చెప్పు మన కాశీ ప్రయాణానికి ఏర్పాట్లు చేయమని. ఆవిడ పతిదేవుని పిలిపించింది. పిలిపిస్తే ఆవిడ చెప్తుంది, ఏం చెప్తుందో ఒక్కసారి ఇక్కడి నుంచి చెప్తాను. ఇదంతా మనం నిన్నటి వరకు చెప్పుకున్నాం. విద్యాధరుడు గట్టి స్వరంతో ఆవిడ చెప్పింది. విద్యాధరుడు అంటే ఆవిడ యొక్క భర్త పూర్వజన్మలో విద్యాధరుడు. ఒక పూర్వజన్మ వృత్తాంతము సఖి నీ చిత్రపటము జ్ఞానవాపి చూసినంత మాత్రములచే పూర్వజన్మ జ్ఞానాన్ని ఇవ్వగలిగిన అటువంటి క్షేత్రానికి మనం త్వరగా వెళుదాము అంటున్నాడు ఆయన. అంటున్నాడు ఇప్పుడు ఏమంటున్నా అంటే కాశీక్షేత్ర అంటే ఓ కళావతి, తక్షణమే ఈ యొక్క రాజ్యాన్ని త్యజించి మనం కాశీ ప్రయాణానికి వెళుతాము. జ్ఞానవాపి కాశీక్షేత్రము చూడని జన్మలు వ్యర్థము. అంటే తనకి కూడా ఇప్పుడు స్మరణకు వచ్చింది, ఆ ఇది ఎంతయో జ్ఞానవాపి అని అలా స్మరణకి వచ్చింది. ఈ ఆన ఆనంద నగరమును చూడ్డానికి వాళ్ళు వెను వెంటనే కాశీక్షేత్రానికి ప్రయాణానికి సన్నాహాలు ఏర్పాటు చేసుకున్నాడు ఈ మలయకేతు మహారాజు. విషయం తెలుసుకున్నటువంటి ఆ మహారాజు యొక్క కుమారులకు ఈ రాజ్యాన్ని అప్పజెప్పి తన మనోరథం తక్షణమే నెరవేర్చుటకు, అంటే తన భార్య యొక్క కోరిక, ఎందుకంటే ఈవిడ ఇంకా ఒక యోగినిలా మారిపోయింది. ఈవిడ తక్షణమే అంటే మనం కూడా చూడలే, ఒక్కొక్కసారి ఎవరన్నా ఎక్కడికో వెళ్ళాలని గట్టి పట్టుబట్టారనుకో, ముందు అక్కడ వాడిని తీసుకెళ్తే కానీ మన మాట వినేటట్లేదు అంటాం కదా. ఇది నిజంగా మంచి విషయాల్లో ఉంటే మంచిది. అంటే ఆయన చెప్తున్నాడు వెంటనే కళావతి చెప్తున్నాడు ఆయన, విశ్వేశ్వరుని అనుగ్రహము వలన నీ సదాచారము వలన ధర్మార్థ కామ మోక్షములను నేను పొందగలిగాను. ఆయన కూడా అర్థమైంది కదా, ఆయనకి చెప్పింది కదా, నువ్వు పూర్వజన్మలో విద్యార్థులు అంటే అయ్యో ఆనాడు ఏదో తెలుసో తెలియక చేశాను నేను, ఇప్పుడు అందువలన నువ్వు మళ్ళా నాకు ధర్మపత్నిగా దొరికి నా ధర్మ అర్థ కామ మోక్షములు నెరవేరాయి. నిజంగా ఒక పురుషుడు ఉద్ధరింపబడాలంటే గొప్పగా అతని భార్య ఉండాలి, ఇది అన్నమాట. అంటే విశ్వేశ్వరుడు నా కోరిక మన్నించి నిన్ను మళ్ళా నాకు మరో జన్మలో ఇచ్చాడేమో అని అనుకున్నాడు. నేను నిజంగా ఒక ఐదు సంవత్సరాల క్రితం కాశీ వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉంటే మీ భార్య ఒప్పుకుందా అని అడిగారు చాలా మంది నన్ను. ఆ తర్వాత తను మళ్ళా రెండు నెలలకు ఒకసారి వచ్చిపోతూ ఉండేది. అప్పుడు మళ్ళా తను చూపిస్తే అప్పుడు నా మా అందరికీ ఇష్టమమ్మా అనేవాళ్ళు.
అంటే నిజంగా ఇది గొప్ప అదృష్టం నాకు. నిన్ను శీఘ్రముగా వారణాసికి తీసుకువెళ్ళి నా ప్రాణమును కాశీ ఎందుకు కలుపుతా అని అంటున్నాడు ఆయన. అయితే వీళ్ళు శీఘ్రాతి శీఘ్రముగా ఈ యొక్క కాశీ వారణాసి పట్టణానికి ప్రవేశించారు. నా శరీరము ఉన్నంత మాత్రములచే ఆవిడ అంటుంది, ఆవిడకి ఇంకా అదే భ్రమలో ఉంది, ఈ శరీరం త్వరగా వెళ్ళాలి నేను కాశీకి, త్వరగా చేరాలి కాశీ అంటే నిజంగా ఆవిడ ప్రాణనాథుడు, ఆవిడ ప్రాణమే అక్కడ ఉంది అనమాట. మనకి ఏదో చిన్నప్పుడు ఒక స్వామి చెప్తాడు, ఆ చిలక ప్రాణం అయితే ఏడు సంవత్సరాలు అవుతాడు, అట్ట ఉందన్నమాట ఈవిడ పరిస్థితి. ఒక శుభదినమున కళావతితో కూడి కొంతమంది పరివారముతో కొంత ధనమును కొంత రత్నములను తీసుకొని కొన్ని అశ్వములను తీసుకొని అవిముక్త క్షేత్రమునకు చేరారు. అంటే ఇప్పుడంటే మనకి ఫ్లైట్ ఉంది పక్కన వేసుకుని రావచ్చు, పాపం ఆయన గుర్రాలు అన్ని వేసుకుని రావాలి కదా. ఆనందవనమైనటువంటి కాశీక్షేత్రమునకు వచ్చారు వాళ్ళు. ఎప్పుడైతే ఈ ఆనందవనమైనటువంటి కాశీక్షేత్రములో దర్శించారో వారిరువురి యొక్క శరీరములు గొప్ప పులకితులైపోయాయట. అంటే కాశీలో కూడా రాలేదు, కాశీలో అడుగు పెట్టారు. మనం చెప్పుకున్నాం పంచక్రోశలలో కాశీ ఉంటుందని. ఎక్కడైతే ఆ పంచక్రోశలు దాటి వాళ్ళు కాశీలో అడుగు పెట్టారో ఒక్కసారిగా వారికి దివ్య భవ్యమైనటువంటి ఒక తేజస్సు, ఒక పులకరింపు, ఆ వచ్చేసాం కైలాసం, మనం వచ్చేసాం నా మనోనాథుడైనటువంటి కాశీ విశ్వనాథుని దగ్గరికి అనుకుంటున్నారు వాళ్ళు. కళావతి పూర్వజన్మ వాసన వలన ఆవిడ ఒక చిత్రపటాన్ని చూసే అనర్గళంగా కాశీలో ఉంది అని చెప్పేసింది. ఇక కాశీయే వచ్చేసింది కదా. ఆవిడ కాశీ వచ్చేసినప్పుడు ఆవిడ ఇప్పుడు కానీ మనకి గొంతులు తిరిగి ఇడ్డపోతుంది అడ్డపోతుంది అనుకోకుండా అవన్నీ నాకు బాగా తెలిసినవు అంటే కళావతి పూర్వజన్మ వాసన వల్ల కాశీక్షేత్రమునందలి అన్ని మార్గములు బహుగా బహు చక్కగా నాకు తెలిసినవి అన్నట్లుగా ఉందట. మనం కూడా అప్పుడప్పుడు మనకి కొన్ని భ్రమలు వస్తుంటాయి. మనం ఎవరినన్నా మనుషులు చూసినప్పుడు అయ్యో మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే, మిమ్మల్ని ఎక్కడో పలకరించినట్టుందే, లేకపోతే ఈ గొంతులో ఇప్పుడు ఎప్పుడో వచ్చామేనా అంటే ఇవన్నీ పూర్వజన్మ వాసనలు. అర్థమవుతుందా? కాకపోతే మనం సాధన చేయము, దాన్ని పట్టుకోము, పట్టుకుంటే తెలుస్తుంది. అంటే అవే కాదు, మనకున్నటువంటి భర్త అంటే.